Hi friends, welcome to Sri Charan YouTube channel. ఈరోజు మనం క్రంబుల్డ్ ఎగ్ విత్ బీన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందాం.
బీన్స్, క్యాప్సికమ్, ఎగ్స్, అల్లం, వెల్లుల్లి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కొంచెం మైదా వేసుకోవాలి. ఆ మైదా వేసిన వాటర్లో ఈ బీన్స్ మొత్తం కడుక్కోవాలి క్లీన్గా. కడిగిన తర్వాత పక్కన పెట్టి మళ్ళీ నార్మల్ వాటర్లో కడుక్కోవాలి. తీసి పక్కన పెట్టుకున్నాక ఫస్ట్ అల్లం కట్ చేసుకోవాలి చిన్న పీసెస్ కింద. తర్వాత వెల్లుల్లి కూడా అట్లనే కట్ చేసుకోండి చిన్నగా. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి లోపలికి తీసేసి. కట్ చేసి అవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బీన్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు 2 ఎగ్స్ కొట్టుకుని వేసుకోండి బౌల్లో. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ వాటర్ వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం, బాండిల్ పెట్టి గ్యాస్ వెలిగించి ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి.
హీట్ అయిన తర్వాత బీన్స్ వేసి ఫ్రై చేయండి. ఆయిల్ ఏమి వేయొద్దండి ఫస్ట్. ఫ్రై చేసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బండి పెట్టాలి. 2 spoons oil, ఇప్పుడు కలిపిన ఎగ్ని మొత్తం వేసేసాను దాంట్లో. ఇట్లా చేసిన తర్వాత పీసెస్ కింద కట్ చేసేసుకోండి ఆమ్లెట్ని. ఇప్పుడు తీసి పక్కన పెట్టండి బాండి. ఇప్పుడు అదే బాండి వేరే బాండి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. బాండి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు దాంట్లో అల్లం ముక్కలు వేసేసి బాగా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు దాంట్లో వెల్లుల్లి కూడా వేసేయండి. బాగా ఫ్రై అయినాక బీన్స్ వేసేయండి. బీన్స్ కూడా ఫ్రై అయినాక క్యాప్సికమ్ వేసేయండి. ఇవి బాగా ఫ్రై అయినాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు వేసుకోవాలి. కారం అన్నీ వేసుకోవచ్చు, లేదంటే పెప్పర్ పౌడర్ అన్నీ వేసుకోవచ్చు, మీ ఆప్షనల్. ఇట్లా పక్కన పెట్టిన ఆమ్లెట్ని వేసేసుకోండి దాంట్లో. ఇప్పుడు 1.5 సోయా సాస్ వేసుకోండి. అంతేనండి, ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం.
ఎంతో టేస్టీగా ఉండే
క్రంబుల్డ్ ఎగ్ విత్ బీన్స్ తయారైపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.